మీకు పెద్ద ఆయన వచ్చి ఏం చెప్పిండు?
నిన్న మా అక్క వాళ్ళ భర్త, మొదటి భర్త రమేష్ అని ఆయన వచ్చి మాకు మీ డాడీని ఇట్లా నెత్తి వాళ్ళకి కొట్టిరంట, అట్లా చేసిరంట, కళ్ళులమ్మ ట్యాబ్లెట్లు వేసిరంట, చంపిరంట. అంతకుముందు బాగా తాగిపిచ్చి చంపిరనే నాకు తెలుసు అన్న. నిన్న ఆయన వచ్చి అంటే ఆయనను కూడా ఎంక్వైరీ కింద పిఎస్కి తీసుకుపోయారు. సో ఆయనకు తెలుసు క్లియర్గా మా అక్క ఎట్లా చేసింది, ఏంది చేసింది అని అంటే ఆయన చెప్తే వినే ధైర్యం కూడా లేక నేను సరిగ్గా వినలేదన్న. కానీ ఆయన ఏం చెప్పిండు, వీళ్ళు సినిమాకి పోయిర్రంట, మధ్యాహ్నం 12 గంటల వరకే చంపిర్రంట. చంపిన తర్వాత మనిషి అంటే డౌట్ రాకుండా జరసేపు అసలే బయటికి వెళ్ళకపోతే గల్లీ వాళ్ళకి డౌట్ వస్తుంది కదన్న. గల్లోళ్ళు కూడా ఏం చెప్పారు, జరసేపు బయట కూడా కూర్చుంది మీ అక్క, మరి మేము అట్లా అనుకోలేమని చెప్పని అన్నారు. మరి ఎవరు ఏం చేసిర్రో తెలియదు. సెకండ్ షో సినిమాకి పోయిందంట మీ అక్క, అన్నీ ఈయననే చెప్పిండు నాకు మా అక్క వాళ్ళ భర్త. అది సినిమాకి పోయారంటే ఇంటికి వచ్చే వరకు ఇల్లు మొత్తం గబ్బు వాసన నిండిపోయిందంట. నిండిపోయిన తర్వాత టైం చూసుకొని రాత్రి 2 గంటల వరకు మా అక్క బయట ఎవ్వరు లేని టైం చూసి మా అక్క ఫోన్లోకేని క్యాబ్ బుక్ చేసి అందులోకేని గుంజుకుపోయి మా మమ్మీ, మా అక్క, డాడీ అందులో కూర్చోబెట్టుకొని జావేద్ అనేటైనా బండి మీద పోయి ఆ గట్కేసర్లో పోయి పడేసిరంట అని చెప్పి అన్న ఆయననే చెప్పిండు అన్న. పోలీసు వాళ్ళు కూడా చెప్పిర్రు, ఇంకొంచెం క్లియర్గా మా బావ చెప్పిండు అంతే.
సో విన్నాం కదా, వాళ్ళ చెల్లె ఎవరైతే లింగంకి సంబంధించిన చిన్న కూతురు మాట్లాడింది ఇంతసేపు. ఇదే రూమ్లో చంపి ఇక్కడే ఉన్న చున్నీతోటి మొత్తం కూడా పీక బిసికి చంపే ప్రయత్నం చేసిరు. తర్వాత ఈ ఫ్యాన్కే ఊరేసినట్లుగా నాటకం చేద్దామని కూడా ఈ ఫ్యాన్కే ఊరేద్దామనే ప్రయత్నం చేసిరు. కానీ కుదరకపోవడంతో కళ్ళులో మత్తు ట్యాబ్లెట్స్ వేయడంతో తను చనిపోలేదు. అయితే దిండుతోటి తనను అదిమి వాళ్ళ భార్య కాళ్ళు పట్టుకుంటే ఆ దిండుతోటి అదిమి చంపేసి ఇక్కడ ఈ చైర్లో కూర్చోబెట్టారంట. ఇక్కడ బ్లడ్ మరకలు కూడా ఉన్నాయి. సో అక్కడ బ్లడ్ ఉంది, ఆ బ్లడ్ మరకలు తనవే. వాళ్ళ మదరు చనిపోతలేడని చెప్పి చాకుతోటి గొంతు కోసే ప్రయత్నం చేసింది. ఈ చైర్లోనే కూర్చోబెట్టిందంట. ఈ చైర్లో కూర్చోబెట్టి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు సినిమాకి వెళ్ళారు. సినిమాకి వెళ్ళి తర్వాత వచ్చిన తర్వాత కూడా ఈ బయటికి వెళ్ళి 4-5 సార్లు తొంగి చూసిరు, బయట ఎవరైనా ఉన్నారా లేదా, ఎందుకంటే బస్తీ కదా, మొత్తం కూడా ఇండ్లు ఉన్నాయి. సో ఎవరైనా బయట ఉన్నారా లేదా అని చెప్పి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకునేందుకు ఒక 4-5 సార్లు బయటికి వెళ్ళడం. ఇక్కడే ఆ దిమ్మ మీద ఆ మనీష ఎవరైతే చంపిన కూతురు ఉందో ఆ మనీష అక్కడ కూర్చొని అటు ఇటు ఎవరు లేనప్పుడు క్యాబ్ బుక్ చేసి క్యాబ్ ఇక్కడికి వచ్చిన నేపథ్యంలో తనను అంటే ఇక్కడ ఈ చైర్లో నుంచే డెడ్ బాడీని తీసుకెళ్ళి క్యాబ్లో కూర్చోబెట్టిరు తల్లి బిడ్డ ఇద్దరు కలిసి. ఆ టైంలో బాయ్ ఫ్రెండ్ జావేద్ కూడా ఇక్కడే ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు పక్కన ఎవరో అడిగితే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం అని చెప్పి నమ్మబలికిరు. సో మరి ఎందుకు కదులుతలేడు అంటే కూడా తాగిండు, కొంత అస్వస్థతగా ఉంది, హాస్పిటల్ తీసుకెళ్తున్నాం అని చెప్పిరట. సైలెంట్గా కారులో తీసుకెళ్ళారు. జావేద్ అనేటోడు టూ వీలర్ బైక్ మీద ఘట్కేసర్ వరకు వెళ్ళారు. మొత్తం ముగ్గురు కలిసి వెళ్ళి అక్కడ అందులో పడేసారు. అయితే మనకు పోలీసులు ఇచ్చిన స్టేట్మెంట్లో ఏంటంటే ఆ డౌట్ వచ్చింది క్యాబ్ డ్రైవర్కి, ఏంటమ్మా ఆయన ఉలుకు లేదు పలుకు లేకుండా ఉండు అంటే తనకు ఆరోగ్యం బాగాలేదు, బాగా కళ్ళు తాగి మత్తుగా ఉండు, అందుకోసమే ఆయన బయటికి తీసుకెళ్తున్నామని చెప్పి చెప్పిన పరిస్థితి. పోలీసులు తీసుకున్న స్టేట్మెంట్లో క్యాబ్ డ్రైవర్ చెప్పింది ఈ విషయం. అంటే ఎంత నమ్మబలికిరు చూడండి, ఒకటి కాదు రెండు కాదు, ఈ రూమ్లో చంపిరు, చున్నితోటి ఊరేసిరు, ఉరి పెడితే కూడా చావలేదు, చావకపోతే తన తల్లి కిచెన్లోకి వెళ్ళి, కిచెన్ కూడా పక్కనే ఉంది, కిచెన్లోకి వెళ్ళి చాక్ తెచ్చి గొంతు కోసింది, గొంతు కోసి తీసుకొచ్చి ఈ చైర్లో కూర్చోబెట్టిరు. మీకు చూపించాను మా రక్తపు మరకలు, ఆ పిల్లలు భయపడతారని వాళ్ళ చిన్న కూతురి క్లాత్ వేసింది. ఇక్కడ కూర్చోబెట్టి ఇక్కడ నుంచి క్యాబ్ తీసుకొచ్చి క్యాబ్లో గట్కేసర్కి తీసుకువెళ్ళినట్లుగా చూస్తున్నాం. అయితే మనం చూడొచ్చు, ఇప్పటికీ ఐదో రోజు తనకు ఇష్టమని ఆ చిన్న బిడ్డ తన తండ్రి ఫోటోకి పెట్టేసి తనకి ఇష్టమైన కళ్ళు కూడా తెచ్చి ఇక్కడ పెట్టింది. తనకు ఆరబోసేందుకు కళ్ళు కూడా తెచ్చి ఇక్కడ పెట్టింది. తనకి ఇష్టమైన వంటలు ఇక్కడ కోడిని కోసిరంట. తనకి ఏమి ఇష్టమో అవి ఐదో రోజు కార్యక్రమాలు చేసుకుంటున్నారు. కానీ 4 రోజుల తర్వాత ఈ విషయం అంతా కూడా వాళ్ళ అమ్మనే అసలు మర్డర్ మాస్టర్ వాళ్ళ మదరే అని చెప్పి తనకు తెలియడంతో ఆ అమ్మాయి గుండె పలిగిన ఆ దుఃఖంతో తను చెప్తుంది, మా అమ్మ అయినా సరే అక్క అయినా సరే వీళ్ళు బయటికి వస్తే ఇంకొకరికి కూడా అలుసు అవుతుంది, వాళ్ళను చంపాల్సిందే, మా నాయన ఎలా చనిపోయిండో, ఎంత క్షోభ అనుభవించి చనిపోయిండో వాళ్ళని కూడా అలాగే చనిపోయాలి, వీళ్ళు బయటికి వచ్చి ఉద్ధరించేది ఏం లేదని చెప్పి ఆ అమ్మాయి పగిలిన గుండెతో మాట్లాడడం మనం చూస్తున్నాం. నిజానికి ఇంత దారుణమైన ఘటన ఒక akrama sambandham కోసం జరగటం అనేది చాలా దారుణమైన పరిస్థితి. అది కూడా హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్న కవాడిగూడలో ఈ ఘటన చోటు చేసుకోవడం అనేది నిజంగా దారుణమైన విషయం.